నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. కువైట్లోని రహదారులు మరియు ఎక్స్ప్రెస్ హైవేలపైన నిర్వహించిన విస్తృత ట్రాఫిక్ తనిఖీలపైన అధికారులు తాజాగా గణాంకాలు విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ తనిఖీలలో 5834 వివిధ ట్రాఫిక్ జరిమానాలు ఉల్లంఘనలు నమోదు చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 153 మంది ప్రవాసులను అరెస్టు చేయడంతో పాటు 47 వాహనాలను సీజ్ చేసినట్లు కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ఈ తనిఖీలు నిర్వహించిందని చెప్పేసి వాహనదారులకు ట్రాఫిక్ చట్టాలపైన అవగాహన కల్పించడంతో పాటు చట్టాలను ఉల్లంఘించిన వారిపైన చర్యలు తీసుకునేందుకు ఈ యొక్క తనిఖీల ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. బయటికి వెళ్లే మన భారతీయులు తప్పనిసరిగా డ్రైవర్ అన్నలైతే లైసెన్సు, అలాగే ఎవరైనా మామూలు సాధారణ భారతీయులు ఎవరైతే ఉన్నారో బతాకా మీ వెంట తప్పనిసరిగా తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే కానీ కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడైనా సరే కానీ చట్టాన్ని ఉల్లంఘించినట్లయితే అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. ఇందులో ఏమాత్రం మార్పు లేదు. ప్రతి ఏటా కువైట్ దేశం నుంచి 50,000 మంది ప్రవాసులను బహిష్కరిస్తూ ఉంటే అందులో మెజారిటీ శాతం దాదాపు 20,000 మందికి పైగా భారతీయులు ఉన్నట్లు తాజా గణాంకాలు తెలుపుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.